తెలుగు ఇండస్ట్రీలో బద్ధకం లేని హీరో ఎవరు అంటే ముందుగా నా నుంచి వచ్చే పేరు ఒకటే ఒకటి, అదే ప్రభాస్. నేను ఒక మాట అడగతాను, మీరు జవాబు చెప్పండి చాలు. తెలుగు సినిమా వసూళ్లు ఎవరైనా సరే బాలీవుడ్ని మించిపోతాయని మీలో ఎవరైనా అనుకున్నారా? అసలు ఎవరు ఊహించారు మన సినిమా గురించి ప్రపంచ వ్యాప్తంగా మాట్లాడుకుంటారని? అసలు అంతెందుకండి, ఒక లోకల్ సినిమా పాన్ ఇండియా సినిమాగా ఎదిగి వరల్డ్ వైడ్ సినిమాగా రూపాంతరం చెందుతుందని మీలో ఏ ఒక్కరైనా కలగన్నారా? ఇవన్నీ సాధించిన హీరో నా నోటితో నేను చెప్పాలా, మీకు అర్థమైపోతుంది కదా, అతడే ప్రభాస్. బాహుబలితో తెలుగు సినిమాని ప్రపంచ పటంపై వెలిగేలా చేశాడు. బాహుబలి స్వప్నం వెనుక, కష్టం వెనుక, వ్యూహం వెనుక రాజమౌళి ఉండొచ్చు, నేను కాదంటం లేదు. కానీ తన ఆయుధం మాత్రం ప్రభాసే. యుద్ధం చేసింది రాజమౌళి, నేను కాదంటం లేదు. కానీ ఆ రాజమౌళి వెనక ఉన్న సైన్యం మాత్రం ప్రభాసే. ఒక దర్శకుణ్ణి గుడ్డిగా నమ్మి తన కెరియర్లోని అతి విలువైన 5 సంవత్సరాలు దారాదత్తం చేశాడు. దానికి ప్రతిఫలమే ఈ రోజు మనం చూస్తున్న పాన్ ఇండియా ఇమేజ్ కూడా. మనందరికి తెలుసు కదా, రాజమౌళితో సినిమా చేసిన వెంటనే వాడి డౌన్ ఫాల్ మొదలవుతుంది అంతే. ఎలాంటి సినిమా చేయాలి, ఎవరితో చేయాలి అనే తికమ్మక గందరగోళంలో పొరపాట్లు చేయడం, కింద పడిపోవడం చాలా సాధారణమే. కానీ ప్రభాస్ మాత్రం తన తెలివితేటలతో తానే ఒక కొత్త పథకాన్ని రాసుకున్నాడు. బాహుబలి అయిన వెంటనే ఒక్క సినిమానే తీసిన సుజిత్తో సాహో తీశాడు. పెద్ద హీరోల్ని హ్యాండిల్ చేసే అనుభవం లేని రాధాకృష్ణతో రాధేశ్యామ్ మొదలుపెట్టాడు. అసలు నాకు తెలిసి ఈ జనరేషన్ హీరోలు టచ్ చేయడానికి భయపడే జోనల్లో ఆది పురుషును తీశాడు. సైన్స్ ఫిక్షన్ లో కల్కి చేశాడు. ఇంకా తనకు మాత్రమే సరిపడే సలార్లా కనిపించాడు. ఇప్పుడు రాజాసాబ్ ఓ హర్రర్ థ్రిల్లర్ మూవీ. ఇలా ఒక సినిమాకి మరో సినిమాకి సంబంధం లేని జోనల్ని ఎంచుకుంటున్నాడు. ఎప్పుడు ఏదో ఒక సర్ప్రైజ్ తో ప్రేక్షకుల్ని, అభిమానుల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు ప్రభాస్. అసలు ఇంత పెద్ద స్టార్డమ్ వచ్చాక హీరోలందరూ అలర్ట్ అయిపోతారు. 2 ఏళ్లకు ఒక సినిమా, 3 ఏళ్లకు ఒక సినిమా అంటూ బద్దకిస్తారు. కానీ ప్రభాస్ అలా చేయలేదు. ఒకేసారి 2-3 సినిమాల్ని పట్టాలెక్కిస్తున్నాడు. కాల్ షీట్లు అందరికీ సమానంగా పంచుతున్నాడు. ఇప్పుడు తాను చేసే సినిమాలని 400 కోట్లు, 500 కోట్ల సినిమాలే. నాకు తెలిసి ఇండస్ట్రీకి ఇలా చేయడం చాలా అవసరం. హీరోలు తాము వ్యక్తిగతంగా ఎదగడమే కాదు, సినిమా పరిశ్రమ ఎదుగుదలని కానీ కోరుకోవాలి. అలా కోరుకున్నవాడే ఇన్ని సినిమాలు చేయగలుగుతాడు. మీరు చెప్పండి, ఇలాంటి విషయంలో ప్రభాస్ కి మనందరం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే కదా. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ప్రభాస్ వ్యక్తిత్వం. తనపై ఎలాంటి కాంట్రవర్సీలు ఉండవు. ఎప్పుడు హద్దు దాటి మాట్లాడు, అసలు మాట్లాడడమే గగనం నాకు తెలిసి. చుట్టుపక్కల వాళ్ళని, స్నేహితుల్ని, తన అనుకునే వాళ్ళని ఎప్పుడు ప్రభాస్ కాపు కాస్తూనే ఉంటాడు. ఎవ్వరికి తెలియకుండా చేసే గుప్తదానాలు ఎన్నో, అవన్నీ సాయం పొందిన వాళ్ళకే తెలుస్తాయి. ఇంకా ప్రభాస్ ఆతిథ్యం గురించి, ఆ ఇంటి భోజనాల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీ అందరికీ. రాజాసాబ్, స్పిరిట్, ఫౌజీ, కల్కి 2, సలార్ 2, ఓహో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రభాస్ సినిమాల లిస్టు పెద్దదే. 365 రోజులు ఏదో ఒక సినిమాతో బిజీగా ఉండే పాన్ ఇండియా స్టార్ ఎవరు అంటే మన ప్రభాస్ ఒకడేనేమో. ఆయన ఇలానే సినిమాలు చేస్తూ ఉండాలి, అభిమానుల్ని అలరిస్తూ ఉండాలి, తెలుగు సినిమా కీర్తి పతాకాన్ని రెపరెపలాడిస్తూ పెంచుతూ ఉండాలి.